కూడా అతీతమైన జ్ఞానం. బ్రహ్మదేవుడు లాంటి వాడు కూడా నా శరీరమే నేను, ఇదో పురుష శరీరం, ఇంకో స్త్రీ శరీరం, ఈ రెండింటి మధ్య ఆకర్షణ అని మాట్లాడుతున్నాడు. ఇంకా బ్రహ్మదేవుడు ఏమిటి? అందుకని ఆ కుమారుడు తండ్రినే అడిగారు, మమ్మల్ని ఎందుకయ్యా రొంపులో దించుతావు, మళ్ళీ సృష్టి సృష్టి అంటే మాకు ఇదేం వద్దు, మాకు ఇదంతా మిథ్య, బ్రహ్మ సత్యం జగన్ మిథ్య, మాకు అర్థమైపోయింది, నీ గొడవ ఏదో నువ్వు చూసుకో, మేము నీకు సహకరించం, మమ్మల్ని ఏమనద్దు అంటే వాళ్ళని శపించారని చూడండి. ఆయన కోపం ఎలా ఉంటుందా? నా మాట కాదంటారా? వచ్చేసింది అహంకారం, సొంత పిల్లల్ని నా మాట కాదంటారా? మీకు ఎంత జ్ఞానం ఉందని మీరు గర్విస్తున్నారు, మీరు ఎంత జ్ఞానం ఉన్నా సరే మీరు ఎప్పుడు 5 ఏళ్ల పిల్లల్లాగే ఉంటారు అన్నాడు. అలాగే ఉన్నా మంచిదే కానీ మేము పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్పారు. 5 ఏళ్ల పిల్లల్లా ఉంటే చాలా మంచిది, ఎవరు పిల్లలు కూడా ఇవ్వరు, గొడవలేదు. అందుకని వాళ్ళకి 1000 ఏళ్ళు వయస్సున్నా సరే 5 ఏళ్ల పిల్లల్లాగే ఉంటారు, చిన్నపిల్లలు. అందుకనే జై విజయులకి దగ్గరికి వైకుంఠానికి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని ఏదో పిల్లల కింద భావించి వాళ్ళు ఆపారు. సనక సనందనాదులు అంటే ఎందుకు ఆపుతారండి, వాళ్ళకి ఆ మాత్రం తెలియదు. ఎవరో పిల్లలు ఊరికే టికెట్ లేకుండా వచ్చినట్టు వచ్చేసారు ఇక్కడికి, అలా అలా అంటే ఎలాగా అని ఆపారు. అక్కడికి చెప్పినా కూడా వాళ్ళు ఏమన్నారంటే మాకు అనవసరం అండి అదంతా, ఇది అహంకారం కాబట్టి వాళ్ళు శపించాల్సి వచ్చింది. వాళ్ళు బాలురు నిజం చెబుతున్నారుగా, ఎవరు ఆ చెప్పినప్పుడైనా గ్రహించాలి కదా విష్ణుమూర్తికి వాళ్ళకి ఉండే అనుబంధం ఏమిటి, అదే యజమానికి కూడా చెడ్డ పేరు వస్తుందిగా. అందుకని ఈ కలియుగంలో ఈ లక్షణాలు ఉంటాయి కాబట్టి ఆ సంకల్పాత్మక సంతానం అలా ఉంటుంది కాబట్టి శివకేశవ తనయుడిగా సంకల్పాత్మక సంతానంగా అయ్యప్ప ఆవిర్భవించాడు. అంచేత ఆయన ఏ స్త్రీ కడుపులో పుట్టాడు, ఏ ఆసుపత్రిలో పురుడు పోసుకున్నాడు, ఎలా జరిగింది అనే ఆలోచన అజ్ఞానం. సంకల్పాత్మక సంతానం భగవంతుడు స్వయంగా అవతరించినప్పుడు అలాగే ఉంటుంది. శివకేశవతనయుండై నవ నవ సోపాన సరసి నాళీకంబై. అయ్యప్ప లోపల విగ్రహాన్ని మీరు గమనించండి, 18 మెట్లు ఉంటాయి. కొండ మీద మెట్లు ఇక్కడ పెట్టారు, ప్రధానమైన మెట్లు అవి. ఎందుకు 18? మన సాహిత్యంలోనూ మన సంస్కృతిలోనూ 18కి చాలా గొప్ప అర్థం ఉంది. భారత యుద్ధం, భారతంలో పర్వాలు, అంతకంటే కూడా గొప్ప విషయం భగవద్గీతలో అధ్యాయాలు 18. ఆ అధ్యాయాలను గమనించండి. వ్యాస మహర్షి ప్రతిదానికి యోగం యోగం అని పేరు పెట్టాడు. అర్జున విషాద యోగం, సాంఖ్యయోగం, జ్ఞానయోగం, కర్మయోగం, భక్తి యోగం, ఇలా అన్నిటికీ యోగాలు. యోగం ఏమిటండి? విషాదం కూడా యోగమా? భక్తి యోగం, జ్ఞాన యోగం, కర్మయోగం ఒప్పుకుంటా. విషాద యోగం ఏమిటండి? మొట్టమొదటి విషాద యోగం. అర్జున విషాద యోగం ఏమిటండి? విషాదం యోగం ఎలా అవుతుంది? యోగం బాగులేకపోతే వచ్చేది కదా విషాదం. మా యోగం బాగులేక మాకు ఈ బాధ వచ్చిందంటారు, కానీ యోగం బాగుంటే సుఖం వస్తుంది. కానీ భగవద్గీతలో ఆశ్చర్యకరం ఏంటంటే మొట్టమొదటి యోగమే విషాద యోగం. అసలు మనిషికి దైవయోగం పట్టాలంటే విషాదం వచ్చి తీరవలసింది. కష్టం వస్తేనే దేవుడు గుర్తొస్తాడు, అందులో అనుమానం ఎలా అందరికీ తెలుసు. అందుకే మొట్టమొదటిది అర్జున విషాద యోగం.
సరిగ్గా అక్కడి నుంచి వరుసగా ఉండేటువంటి 18 యోగాలే 18 మెట్లు. వాటి విషయం నేను తర్వాత చెబుతాను. ఆ దీక్ష నియమాల గురించి వచ్చినప్పుడు ఆ మెట్లు రహస్యం అంతా చెబుతాను. సరిగ్గా భగవద్గీతలో ఉండే 18 యోగాలే 18 మెట్లు. ఆ 18 మెట్టు వరకు వెళ్ళాము అంటే అక్కడికి వెళ్ళగలిగిన వాడు అయ్యప్పలో లీనమైపోతాడు. ఇంకా ఆయన జీవితంలో అదే కోరుకోవాలి. ఇంకా మళ్ళీ వెనక్కి వచ్చేసి నేను 20 సార్లు వెళ్ళా, 30 సార్లు వెళ్ళా, ఇదంతా ఊరికి గిన్నీస్ బుక్ రికార్డు. ఈ మాటలు చెప్పకూడదు అసలు. ఇదంతా ఊరికే మళ్ళీ మళ్ళీ లెక్కలు చెప్పుకోవడానికే పనికొస్తాయి. అంత వెళ్ళాం నిజమే, ఇరుముడు వేసుకున్నాం, పెట్టుకున్నాం, 18 మెట్లు ఎక్కాం, అక్కడ చేయవలసిన కార్యక్రమం ఏదో మన మనస్సులో ఏమైనా మార్పు వచ్చిందా? మొత్తం చివర మోక్ష సన్యాస యోగంలో అర్జునుడికి కలిగిన జ్ఞానం మనకు కలిగిందా? మరి కలగనప్పుడు ఈ మెట్లన్నీ ఎక్కడ దేనికి ఊరికే ఆయాసం కాకపోతే ఎక్కడ? ఇక అక్కడి నుంచి ఆ మెట్లు బంగారపు మెట్ల, వెండి మెట్ల, చెక్క మెట్ల, ఇనప మెట్ల, ఇదంతా మన ఐశ్వర్యానికి ప్రదర్శనకి సంబంధించిన విషయం తప్ప అయ్యప్పకి సంబంధించిన విషయం కాదు. ఆయనకి ఇవన్నీ అవసరమేం లేదు. ఆయన ఎక్కమన్న మెట్లు.